హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బ్యాంకు కస్టమర్లకు అలర్ట్, పని వేళల్లో మార్పులు అంటూ ఇప్పుడిప్పుడే బ్యాంకు కస్టమర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నేటి ప్రపంచంలో బ్యాంక్తో పనిలేని వ్యక్తులు అత్యంత స్వల్ప సంఖ్యలో కనిపిస్తారు. డబ్బులు డిపాజిట్ చేయడానికి, ఉపసంహరించుకోవటానికి, కొత్త అకౌంట్ ఓపెన్ చేయడానికి, ఫిక్స్డ్ డిపాజిట్ వేయడానికి, డీడీ తీయడానికి, పెన్షన్ తీసుకోవటానికి, లోన్ కోసం చెక్కు మార్చుకోవటానికి లేదా మరో అవసరం కోసం, అలా అనేక రకాల పనుల కోసం మెజారిటీ ప్రజలు బ్యాంకు గడప తొక్కుతూ ఉంటారు. ప్రజల జీవితంలో బ్యాంకు కూడా ముఖ్యమైన ప్రదేశాలుగా మారాయి. ఈ నేపథ్యంలో బ్యాంకింగ్ సేవలను మరింత మెరుగుపరచడానికి మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. కొత్త ఏడాదిలో జనవరి నుంచి అన్ని జాతీయ బ్యాంకుల పని వేళలను ప్రామాణికంగా మార్చాలని నిర్ణయించింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంతో 1 జనవరి 2025 నుంచి జాతీయ బ్యాంకులన్నీ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఒకే టైంలో పనిచేస్తాయి. ఇక రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో ఈ సంస్కరణకు ఆమోదం లభించింది. బ్యాంకింగ్ సేవలను క్రమబద్ధీకరించడం ఈ సంస్కరణ లక్ష్యం. ఒకే చోట పనిచేస్తున్న వివిధ బ్యాంకులు వేర్వేరు పని గంటలు అనుసరిస్తుండడం వల్ల కస్టమర్లు గందరగోళానికి, అసౌకర్యానికి గురవుతున్నారు. కొన్ని బ్యాంకులు ఉదయం 10 గంటలకు, మరికొన్ని ఉదయం 10 గంటల 30 నిమిషాలకు లేదా 11 గంటలకు తలుపులు తెరుస్తున్నారు. దీనివల్ల కస్టమర్లు వివిధ సేవల కోసం ఒకటి కంటే ఎక్కువ బ్యాంకర్లకు వెళ్లాల్సి వచ్చినప్పుడు ఇబ్బందులు పడుతున్నారు. కస్టమర్లు ఇప్పుడు వివిధ బ్యాంకు టైమింగ్స్ ప్రకారం తమ పనులు సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల మధ్య ఏ జాతీయ బ్యాంక్ అయినా సందర్శించవచ్చు. ఇప్పటి వరకు బ్యాంకులు వేరువేరు సమయాల్లో లావాదేవీలను ప్రారంభించడం వల్ల ఏర్పడుతున్న గందరగోళాన్ని తగ్గించడానికి, బ్యాంకులో రద్దీని నిర్వహించడానికి ఇకపై వీలవుతుంది. కస్టమర్లు వేచి ఉండే సమయం కూడా తగ్గుతుంది. అన్ని బ్యాంకులు ఒకే సమయంలో పనిచేయటం వల్ల అంతర్ బ్యాంకు లావాదేవీలు, కస్టమర్ రెఫరల్స్ వంటి సర్వీసుల్లో మెరుగైన సమన్వయం ఉంటుంది. ఇక అన్ని బ్యాంకులు ఒకే సమయంలో ప్రారంభం కావటం వల్ల కూడా ఉద్యోగులు కూడా ఏకరీతి సమయం నుంచి ప్రయోజనం పొందుతారు. ఇక షిఫ్ట్ల వారీగా మెరుగైన ప్రణాళిక రూపొందించేందుకు వీలు కలగటంతో పాటు వ్యవస్థీకృత పనిదినాన్ని కూడా అందిస్తుంది. ఇక మధ్యప్రదేశ్ తీసుకున్న ఈ నిర్ణయం విజయవంతమైతే దేశంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుంది. వివిధ బ్యాంకుల పనివేళల్లోనే గందరగోళాన్ని అరికట్టడానికి ఇతర రాష్ట్రాలు కూడా ఈ తరహా నిర్ణయం తీసుకోవటానికి వీలవుతుంది.